బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
ఓటు బ్యాంక్ రాజకీయాలకు స్వస్తి చెప్పి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఐదు సంవత్సరాల పరిపాలన సాగుతుందనడానికి నిదర్శనం ముఖ్యమంత్రిగా chandrababu బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రజలకు, సామాన్యులకు, విద్యార్థులకు అందరికీ మేలు చేకూరే విధంగా ఆయన చేసిన ఐదు సంతకాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ హర్షం వ్యక్తం చేశారు. chandrababu తన మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టి పదహారు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పెట్టడం జరిగిందన్నారు. రెండవ సంతకం ప్రజలందరినీ భయభ్రాంతులకు గురిచేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసే విధంగా పెట్టడం జరిగిందన్నారు. మూడో సంతకంగా సామాజిక పెన్షన్లో నాలుగు వేల రూపాయలు వృద్ధులకు, వితంతువులకు, ఆరు వేల రూపాయలు దివ్యాంగులకు, పదిహేను వేల రూపాయలు మంచానికి పరిమితమైన వారికి ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుని జ్యోతుల వివరించారు. నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించేందుకు పెట్టడం జరిగిందన్నారు. ఐదవ సంతకం వృత్తి విద్యా నైపుణ్య శిక్షణా పథకంపై ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. ఇదే విధంగా మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్ని పథకాలను అమలు చేయడమే కాకుండా రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతామన్నారు. chandrababu నాయకత్వంలో మంచి అనుభవం కలిగిన వ్యక్తులతో పాటు యువతకు అవకాశం కల్పించి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా మంత్రివర్గాన్ని కూర్పు చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, పాటంశెట్టి రవి, అన్నవరం రాము, గల్లా రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమైంది. మన నాయకుడు, నిత్య కృషివలుడు, ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పాలనకి శ్రీకారం చుట్టడం జరిగింది. chandrababu naidu గారు ఏదైతే ప్రణాళికాబద్ధంగా పాలన రాష్ట్ర ప్రజానీకానికి అందిస్తానన్నాడో, అదే రకంగా ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటల్లో భాగంగా ఒక ఐదు అంశాలని నిన్నే తొలి సంతకం పెట్టడం జరిగింది. అందులో తీసుకుంటే ఈ సమాజానికి అతి కీలకమైనటువంటి కావలసినటువంటి విజ్ఞానం, ఆ విజ్ఞానాన్ని అందించేటటువంటి వ్యవస్థని బలోపేతం చేయడం కోసం మెగా డిఎస్సిని పదహారు వేల చిల్లరి పోస్టులు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. డిసెంబర్ లోపులో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. రెండో సంతకం ఏదైతే ఇచ్చిన మాట నిలుపుకుంటాడు chandrababu అనడానికి నిదర్శనం, నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచడమే కాకుండా ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఎప్పుడైతే పెంచ మాట ఇచ్చాడో పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తున్నానని ఏప్రిల్లో మాట్లాడడం జరిగింది. అదే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అమలు చేస్తానని చెప్పాడు. అప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నుంచి ఇవాళ మూడు మూడు నెలల్లో. రేపు ఒకటో తారీఖున, రేపు వచ్చే ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లలో ఈ మూడు నెలల పెన్షన్లు వెయ్యి రూపాయలు ఏదైతే ఇస్తా అన్నాడో ఆ వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇస్తానని చెప్పడం జరిగింది. ఆవేళ దాన్ని ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ల్యాండ్ యాక్ట్ ఒక అయోమయ పరిస్థితుల్లో అనాదిగా వస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకోవడానికి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోసుకోవడానికి చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్టు రద్దుకు సంతకం పెట్టడం జరిగింది. రద్దు చేస్తానని మాట ఇచ్చాడు. ఇమీడియట్గా వచ్చిన వెంటనే నిన్నటి రోజునే దానికి సంతకం పెట్టడం జరిగింది.